Hello guys, welcome back to our channel Hemapriya HYD. So YouTube channel ఉందా మీకు? సో ఈ వీడియో అయితే మీకోసమే. సో సడన్గా views వచ్చి views ఎందుకు ఆగిపోతున్నాయి? ల్యాక్స్ ఆఫ్ views వచ్చి ఇప్పుడు 20-30 views ఎందుకు వస్తున్నాయి? సో views తగ్గిపోవడానికి కారణం ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను స్టెప్ బై స్టెప్. సో ఎవరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియోలో నేను ప్రతి ఒక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ యొక్క సెట్టింగ్ ఆన్ చేసుకోండి. సో మీకు నెక్స్ట్ డేని మీకు ఆ రిజల్ట్ ఏంటో అనేది తెలుస్తుంది. నేను లైవ్లో ఇక్కడ మీకు ప్రూఫ్ తోటి చూపిస్తాను.
మన YouTube channel page అయితే ఓపెన్ చేసుకుందాం. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ నా పేజ్ అయితే చూస్తున్నారు కదా, నాకు ఫస్ట్ ఎన్ని views వచ్చాయి, ఇప్పుడు ఎన్ని views వచ్చాయో చూడండి. డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. 30K, 40K, 50K నుంచి 100, 200 దాటడం కూడా చాలా అంటే చాలా కష్టంగా ఉంది. సో ఫైనల్గా నాకు తెలిసిన విషయం ఒకటి ఏంటంటే, సెట్టింగ్ అనేది ఆన్ చేసుకొని ఆఫ్ చేసుకున్నా నేను. ఏం సెట్టింగ్ అంటే మీకు ఇక్కడ లైవ్లో చూపిస్తాను చూడండి. సేమ్ నేను ఎలా చేస్తున్నాను మీరు అలానే చేయండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్న తర్వాత మినిమం 24 అవర్స్ అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. సో నేను అలా చేయడం వల్ల నాకు ఇప్పుడు views కౌంట్ అనేది కొంచెం పెరగడం జరిగింది. సో మీకు ఇక్కడ నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆన్ చేసుకోండి. ఇక్కడ ఒక వీడియో తీసుకుంటున్నా, చాలా తక్కువ views వచ్చిన వీడియో అయితే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. సో ఈ విధంగా మీరు ప్రైవేట్లో అయితే పెట్టండి. ఇక్కడ మాకు పబ్లిక్, అన్లిస్టెడ్, ప్రైవేట్ ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా, ప్రైవేట్లో పెట్టి విజిబిలిటీలో ప్రైవేట్ పెట్టి సేవ్ చేసుకోండి. సో సేవ్ చేసుకున్న తర్వాత ఒక 24 అవర్స్ వెయిట్ చేయండి బెటర్ రిజల్ట్ కోసం. వెంటనే 1 అవర్లో అయితే మనకి రిజల్ట్ అనేది తెలియదు. నేను ప్రైవేట్లో పెట్టిన వీడియో నాకు అండ్ యూట్యూబ్ వాళ్ళకైతే తెలుస్తుంది, వేరే వాళ్ళకైతే తెలియదు. ఎందుకంటే అది ప్రైవేట్లో ఉంది. సో ప్రైవేట్లో పెట్టిన తర్వాత యూట్యూబ్ వాళ్ళు దాన్ని అనలైజ్ చేసి, సో దీంట్లో ఒక కంటెంట్ ఉంది అనేసి మనం విజిబిలిటీలో పెట్టిన తర్వాత పబ్లిష్ చేసిన తర్వాత అది అనేది వైరల్ చేస్తారు.
సో ఇలా పబ్లిక్, ప్రైవేట్ ఇట్లా పెట్టుకోవడం వల్ల యూజ్ ఏంది, అసలు ఇది వర్కౌట్ అవుతుందని చాలా మందికి అయితే ఉంటుంది. సో ఈ సెట్టింగ్ అనేది మినిమం ఒక 24 అవర్స్ తర్వాత ఆన్ చేయండి. ఏ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నారో ఆ వీడియోని ఫస్ట్ ప్రైవేట్లో పెట్టండి, తర్వాత పబ్లిష్ చేయండి. సో రిజల్ట్ అనేది మీరే చూస్తారు. నేను అంత పర్ఫెక్ట్గా ఎందుకు చెప్తున్నానంటే నేను ఫేస్ చేసింది అదే. నాకు first 30K, 40K, lakhs of views కూడా వచ్చి ఒకసారి నా ఛానల్లో చెక్అవుట్ చేయండి. అండ్ ఇప్పుడు నాకు వచ్చిన views ఏంటంటే 30, 20 వరకు అయితే ఆగిపోతున్నాయి. ఫస్ట్ అప్లోడ్ చేసిన తర్వాత అక్కడ మనకి విజిబిలిటీ అడుగుతుంది. అక్కడ ప్రైవేట్ అయితే సెట్ చేసుకోవాలి. ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ దగ్గర అయితే డైరెక్ట్ వాళ్ళకైతే కనిపిస్తుంది ఇక్కడ ఇది ఏముంది అనేసి వాళ్ళు అనలైజ్ చేస్తారు. సో ఇందులో కంటెంట్ ఉంది అనేది వాళ్ళు అనలైజ్ చేసిన తర్వాత పబ్లిష్ చేస్తాం కదా మనం, అప్పుడు ఆ వీడియో అనేది వైరల్ చేస్తారు. సో మనం డైరెక్ట్గా పబ్లిక్లో పెట్టినప్పుడు ఏమవుతుందంటే అది డైరెక్ట్గా మనకి పబ్లిష్ అయిపోతుంది. యూట్యూబ్ వాళ్ళు ఏంటంటే టర్మ్స్ అండ్ కండిషన్ మాత్రమే చూస్తారు. సో ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Bye bye.